హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మాట ముచట కొత్త సంవత్సరం ప్రారంభంలోని అభిమానులకు శుభవార్త చెప్పింది ప్రముఖ నటి అమలా పాల్ తాను తల్లి కాబోతున్నట్లుగా ప్రకటించింది ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టింది బీచ్లో బేబీ బొమ్ తో ఉన్న ఫోటోలను ఆమె షేర్ చేసింది ఇద్దరం ముగ్గురం కాబోతున్నాం అంటూ ప్రకటించింది నటి అమలా పాల్ ప్రస్తుతం ఈ పోస్ట్ నటింటా వైరల్ అవుతుంది ఇది చూసిన నటిజన్లు అభిమానులు నటి అమలా పాల్కు కంగ్రాటూ కమెంట్స్ చేస్తున్నారు మాలీవుడ్ నుంచి వచ్చి తెలుగులో సూపర్ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది అమలా పాల్ పాపులర్ డైరెక్టర్ ఏఎల్ విజయను రెండు వేల పద్నాలుగులో ప్రేమ వివాహం చేసుకుంది ఆ తర్వాత వ్యక్తిగత కారణాలతో రెండు వేల పదిహేడులో ఆయన నుంచి విడాకులు తీసుకుంది ఇక ఆ తర్వాత దాదాపు ఆరేళ్ల పాటు ఒంటరిగానే ఉంది ఈ క్రమంలోనే గత ఏడాది నటి అమలాపాల్ రెండో వివాహం చేసుకుంది లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ టూరిజం హాస్పిటాలిటీ ప్రొఫెషనల్ జగత్ దేశాయ్ తో వైవాహిక బంధంలో అడుగు పెట్టింది గత ఏడాది నవంబర్ మొదటి వారంలో కొచ్చిలో ఈ జంట వివాహ బంధంతో ఒకటయ్యారు అందుకు సంబంధించిన ఫోటోలను కూడా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది ఇక అమలాపాల్ భర్త జగత్ గోవాలో లగ్జరీ విలాలకు మేనేజర్ గా అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నట్టుగా తెలుస్తుంది పెళ్ళై కరెక్ట్ గా రెండు నెలలు కూడా నిండలేదు అప్పుడే అమలాపాల్ ప్రెగ్నెన్సీ ని ప్రకటించడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు అమలాపాల్ మెటర్నిటీ ఫోటోషూట్ కి సంబంధించిన పిక్స్ ని ఈ వీడియోలో మీరు కూడా మిస్ అవ్వకుండా చూసేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు దాంతో వెంటనే మేము అప్డేట్ చేసి లేటెస్ట్ న్యూస్ ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో